బాలయ్య కోసం ఎన్టీఆర్ రావడంతో షాక్లో కొడాలి నాని. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నాయట ఏపీ రాజకీయాల్లో. నందమూరి బాలకృష్ణ గారు ప్రస్తుతానికి ఏపీ రాజకీయాల్లో ఎలాంటి పాత్రలు పోషిస్తున్నారు, ప్రచారం కోసం ఎంత విజయవంతంగా ముందుకు సాగిపోతున్నారు, ప్రతిపక్ష పార్టీ నాయకుల యొక్క విమర్శలు ఎలా సహనంతో ఓర్చుకుంటున్నారో అందరికీ తెలిసిందే. అయితే మరి ఇప్పుడు మాత్రం బాలకృష్ణ గారు ఎన్నికల దగ్గర పడుతున్న సమయంలో ఇంకాస్త జాగ్రత్తగా పార్టీ యొక్క అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం పాల్పడుతూ ఉన్నారట. అయితే మరి ఈ నేపథ్యంలోనే నందమూరి బాలకృష్ణ గారిపై కాస్త అనుచిత వ్యాఖ్యలు చేయడం మాత్రమే కాకుండా చెడు అభిప్రాయాలు కల్పించడానికి ప్రతిపక్ష నాయకులు ఎంతగానో ఘాటు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారట. మరి వారు ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతూ నందమూరి బాలకృష్ణ గారు కేవలం వారి స్వార్థం కోసం మాత్రమే, వారి యొక్క కుటుంబంలో ఉన్న వారికి మాత్రమే ఇలాంటి మంచి మంచి పదవులు రావాలని ప్రజల యొక్క నమ్మకాల్ని అమ్ముకుంటూ ఇలా రాజకీయ రంగంలోకి వచ్చి సాగిస్తూ ఉన్నారు. కానీ ఇంకా తను నిజంగా సేవ చేయాలనే ఆలోచన లేదు అంటూ చెప్పుకోవచ్చారట. అయితే ఈ వ్యాఖ్యలు విన్నటువంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ వెంటనే రంగంలోకి దిగి నందమూరి బాలకృష్ణ గారికి నిజంగా అలాంటి దురుద్దేశమే ఉంటే ఈ రోజున జనసేన పార్టీని పొత్తులో కలుపుకునేవారు కాదు. అది మాత్రమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు మొదలు పెట్టేవారు కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే తను డబ్బు కోసం, ఆస్తుల కోసం, అంతస్తుల కోసం ఆరాటపడే వ్యక్తి మాత్రం అసలు కాదు. దయచేసి ప్రతిపక్ష నాయకులు ఇలా మాట్లాడడం అసలు కరెక్ట్ కాదు అంటూ జూనియర్ ఎన్టీఆర్ చెప్పుకువచ్చారట. మరి ఈ వాక్యాలన్నీ విన్నటువంటి కొడాలి నాని మాత్రం ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. ఎందుకనంటే బాలయ్య బాబు మాత్రం జూనియర్ ఎన్టీఆర్ విషయంలో చాలా దూరంగా ఎడమొహం పెడమొహం లాగా ఉంటారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ తన మంచి మనస్తత్వంతో బాలయ్య కోసం రంగంలోకి దిగేసరికి కొడాలి నాని షాక్కి గురైపోయారట.